ఇది ఆర్యవైశ్య చౌల్ట్రీ. ఆర్యవైశ్య చౌల్ట్రీ మంత్రాలయంలో ఉండేది. ఆర్యవైశ్య నిత్యాన్నదాన సత్రం. చెట్లు కింద గ్రౌండ్ ఫ్లోర్లో చెట్లు బాగా పెంచారండి, అందుకనే చూపిస్తున్నా. పిల్లలు క్రికెట్ ఆడుతున్నారు చూడండి. గరిక చూడండి ఎంత బాగా పెరిగిందో. చూడండి చెట్లు ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయండి. గురు రాఘవేంద్ర స్వామి అండి. ఎంట్రన్స్లోనే ఉంటుంది. ఎదురుగుండానే టెంపుల్ ఎంట్రన్స్ అండి. ఇది మంత్రాలయంలో దగ్గరకే ఉంటదన్నమాట.
మీరు జోరుగా మాట్లాడండి.
ఈడ కూర్చురా, ఈడ కూర్చురా.
నేను ఆ పక్క పై అది రావణది అంతా తీసుకున్నాను. ఇప్పుడు టెంపుల్ ముందర చాలా బాగా చేశారండి. చాలా అంటే చాలా బాగా చేశారు. చూడ్డానికైతే రెండు కళ్ళు చాలవన్నమాట. చూడండి, ఇది టెంపుల్ ముందర షాప్స్ షాప్స్ కూడా ఎలా చేశారు
अजून किती लांब आहे काय लांब आहे, दोन तासाचा रस्ता सांगतात.
చూడండి. షాప్స్ అండి ఇవి. షాప్స్ కూడా ఎంత బాగా చేశారో, అంటే కొత్తగా చేసినట్టున్నారండి ఇవి. ఇది టెంపుల్ ఎంట్రన్స్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందన్నమాట.